ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, గురుదేవుల పాదాలకి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ప్రేక్షకులందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ పిల్లా పాపలతోటి సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ప్రేక్షకులకి మరోసారి ప్రణామం. అలాగే ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి నాలుగు గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. ఆ మార్పుని, గ్రహాల యొక్క సంచారాన్ని మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు మనకి రాబోతున్నాయి, మనం మనకు వచ్చేటువంటి ఇబ్బందులు వాటిని పరిగణించుకోవడానికి ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మంచి అభివృద్ధిలోనికి వెళ్తాం, ఆనందంగా ఉంటాం, ఆర్థిక పరమైన సమస్యల నుంచి బయటపడతాం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు గ్రహాల మార్పు జరుగుతుంది. వాటిలో శని, గురువు, రాహు, కేతు. అయితే ఇప్పుడు గ్రహాల యొక్క సంచారం గురించి మనం తెలుసుకుందాం. శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోనికి సంచరిస్తున్నాడు. అంటే శని సంచారం అనే మార్పు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చ్ నెల ముప్పైవ తేదీ నాడు జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతుల యొక్క సంచారం ఏ విధంగా ఉంది కూడా మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఇవి గ్రహాల యొక్క సంచారం. ఈ గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది మనం తెలుసుకున్నాక ఈ ద్వాదశ రాశులకి మన పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మన భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం ముందుగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కుంభరాశి వారికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగ పరంగా ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి లోటుపాట్లుంటే ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే ఆనందదాయకంగా ఉంటాం, ఆర్థిక పరంగా ఎదగగలుగుతామో మనం తెలుసుకుంటూ, ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం గు గీ అనే అక్షరములుగా కలవారికి, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం గో, సా, సి, సు అనే అక్షరములు మీ పేరులో మొదటిగా గలవారికి, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారికి, మీ పేరులో సే, సో, డా అనే అక్షరం మొదటిగా కలవారికి ఈ కుంభరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ కుంభరాశిని మీరు ఫాలో అవ్వచ్చు. అయితే ఏళ్నాటి శని కుంభరాశిలోకి చివరి దశలో ఉంది ఈ కుంభరాశి వారికి. అంటే కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు ఇస్తున్నప్పటికీ, ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు కలిగినప్పటికీ మీకు మొదటి ఐదు సంవత్సరాల లోపల కొంత మంచి ఫలితాలను ఇచ్చినట్టయితే శనీశ్వరుడు చివరి కాలంలో కొన్ని ఇబ్బందులను కలిగిస్తాడు. అయినా మీరు భయపడవలసిన అవసరం లేదు. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగండి. మా దగ్గర ఉన్నటువంటి శని ఆయిల్ని మీరు వాడండి. తప్పకుండా శనీశ్వరుడు మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో రాహు జన్మంలోకి రాహు వస్తున్నాడు. అంటే అనారోగ్యాల్ని కలిగిస్తాడు, కొన్ని ప్రమాదాలని కలిగిస్తాడు, ఆలోచనలన్నీ సరి అయిన మార్గంలో పెట్టకుండా నడిపిస్తాడు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. రాహు కూడా పరిహారం చేసుకోండి. పద్దెనిమిదవ తేదీ సప్తమ కేతు సంచారం అంటే భార్యాభర్తల మధ్య కొంత వివాదాలు ఏర్పడవచ్చు, కొంత ఇబ్బంది ఏర్పడవచ్చు, కొంత గొడవలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబంలో కూడా కొన్ని కలతలు, ఇబ్బందులు, గొడవలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మాటా మాట పెరగవచ్చు, ఒకరికొకరు తిట్టుకోవచ్చు, ఒకరి ప్రేమ ఒకరు అర్థం చేసుకోలేని పరిస్థితి కూడా కలగవచ్చు. ఇంట్లో నుంచి దూరంగా వెళ్ళిపోయేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సప్తమ కేతు దోషం ఉంది. సప్తమ కేతు దోషం పోవాలంటే గణపతిని పూజ చేసుకోండి, గణపతిని ఆరాధించండి. లేకపోతే కొన్ని ఇబ్బందుల్లో చిక్కుకునేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అలాగే గురు సంచారం, పంచమంలో గురువు సంచారం ఉంటుంది. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. అలాగనే కుటుంబం అంతా, సకుటుంబ పరివారం అంతా కలిసి బంధుమిత్రులతో విందు వినోదాల్లో పాలు పంచుకుంటూ ఉంటారు. పిల్లలు మంచి హోదాగా మంచి టాప్ రేంజ్కి వెళ్తారు. పిల్లలకు కావలసినటువంటి మంచి ఉద్యోగాలు వస్తాయి. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా కూడా ప్రయత్నం చేస్తున్న వారంటే అధికారాన్ని పొందాలన్నటువంటి మీ కోరికలు కూడా నెరవేరేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పెద్ద పెద్ద కంపెనీల్లో సీఈఓగా ఉండాలని, తర్వాత పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి కొంతమందికి ఉద్యోగాన్ని కల్పించాలన్నటువంటి మీ ఆలోచనలు కూడా మంచి ఆలోచనలు ముందుకు సాగుతాయి. మే పదిహేనవ తేదీ తర్వాత మంచి గురుబలం అద్భుతంగా ఉండడం వల్ల మీరు పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మీరు ఏ మాట మాట్లాడినా కానీ తిరిగి ఉండదు, అద్భుతంగా ఉంటుంది. అలాగనే నూతన వ్యాపారాలు మొదలు పెట్టాలి అని అంటే ఎన్నో వ్యాపారాలు చేస్తున్నప్పటికీ కొత్త కొత్త వ్యాపారాల్లో కూడా మీరు ముందుకు రాణించాలనేటువంటి ఉద్దేశంతో భాగస్వాములతో కలిసి కొత్త వ్యాపారాలని చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా మంచి లాభాలు రావడం జరుగుతుంది. మీకు బాగా కలిసి రావడం కూడా కలుగుతుంది. సంతానం శీఘ్రంగా లభిస్తుంది. సంతాన యోగం ఉంది. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంది. ఎన్ని ఆస్తులు కోట్లు ఉన్నప్పటికీ సంతానం లేదని బాధపడుతున్న వారికి తప్పకుండా సంతాన యోగం ఉంది. అలాగనే రెండో బిడ్డ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, మూడో బిడ్డ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా తప్పకుండా పిల్లలు పుట్టే యోగం ఉంది. ఇక పిల్లలు పుట్టరు అనుకొని బాధపడే వాళ్ళు దత్తత తీసుకున్నప్పటికీ మళ్ళీ మీకు పుత్ర సంతానం కలిగేటువంటి యోగం ఉంది. వారి యొక్క అదృష్టం వలన విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి విదేశాలకు వెళతారు. విదేశాల్లో మంచి సీటు సంపాదించుకుంటారు. యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ దొరుకుతాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగాల్లో మంచి హోదాలో ఉండేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాల్లో వ్యాపారాలు విస్తరింప చేసుకోగలుగుతారు. విదేశాల్లో రాజకీయాల్లో కూడా ప్రవేశించేసేటువంటి సూచనలు కల్పిస్తున్నాయి. కోటీశ్వరులుగా కూడా ఎదగగలుగుతారు. అలాగే జన్మశని తొలగిపోతుంది. కేతు ఉండడం వల్ల మన ఖర్చులు అధికంగా ఉంటాయి. ధనం, వివాహ ప్రయత్నాలన్నీ కూడా తప్పకుండా ఫలిస్తాయి. వివాహం కోసం ప్రయత్నం చేస్తే పిల్లలను విదేశాలలో చదివించాలనేటువంటి కొన్ని కోరికలు కూడా ఉంటాయి. బంధుమిత్రులతో అద్భుతంగా ఉంటారు. బంధుమిత్రులను సంబంధాలను కలుపుకో ఉంటారు. మిత్రులే శత్రువులుగా మారేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఒక్కొక్కసారి ప్రతి విషయంలోనూ ఆచితూచి ముందుకి వెళ్ళండి, తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఎవరిని పడితే వారిని నమ్మకండి, నమ్మినట్టు నటించండి. నమ్మక ద్రోహులు కూడా ఉంటారు మీకు. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. వీరికి కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు, స్త్రీల వలన కూడా కొంత ఇబ్బందులు జరిగేటువంటి సూచనలు. అనుకున్న పనులన్నీ నెరవేర్చుకోగలుగుతారు. ఎవరిని కూడా నమ్మవద్దు, జాగ్రత్తగా ఉండండి. శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. ప్రైవేటు ఉద్యోగస్తులు కూడా మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. దానిలో సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా మంచి అద్భుతమైన పెద్ద పెద్ద కంపెనీలో సీఈఓలుగా, హెచ్ఆర్ఓలుగా ఉంటారు. పది మందికి ఉద్యోగాలు ఇచ్చేటువంటి శక్తి, కెపాసిటీ కూడా మీకు ఉంటుంది. రకరకాలైన గ్రూపులను కూడా ఏర్పరచుకోగలుగుతారు. టీం లీడర్లుగా కూడా ముందుకు సాగగలుగుతారు. మంచి అధికారంలోకి వెళ్ళగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇంకా కోర్టు కేసులు, కోర్టు సమస్యల నుంచి బయటపడతారు. ఎప్పటి నుంచో కోర్టు సమస్యలతో గిలగిల కొట్టుకుంటున్న వారికి చివరి వాయిదాగా ఉండి కోర్టు సమస్యల నుంచి బయటపడి ముందుకు సాగలుగుతారు. కోర్టు నుంచి బయటపడటం వల్ల మంచి ఆస్తిపాస్తులు, మీ పూర్వీకుల ఆస్తిపాస్తులన్నీ కూడా మీకు లభించేటువంటి యోగం ఉన్నది. అలాగే మహిళా సంఘాలకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. బీద సాధన కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. అనాథ శరణాలయాలకి మీరు అద్భుతమైనటువంటి డొనేషన్లు ఇవ్వడం వల్ల వాళ్ళంతా సంతోషంగా మిమ్మల్ని ఆశీర్వదించేటువంటి సూచనలు కనిపిస్తాయి. ఇంకా ఇంకా రాణించాలి అనుకునే వారికి గణపతిని గరికతోటి పూజ చేయండి. అలాగనే కందులు ఆవుకి తినిపించండి, మీకు మంచి యోగం ఉంటుంది. అలాగే గురువు యొక్క దోష నుంచి కానీ, కేతు నుంచి కానీ, రాహు నుంచి కానీ, శనీశ్వరుని నుంచి మీ బయటపడాలి అంటే ఈ సంవత్సరం అద్భుతమైనటువంటి ఆయిల్స్ నేను ప్రవేశపెడుతున్నాను. మీ ఇవి వాడడం వల్ల, బాహ్యంగానే వాడాలి, ఇవి వాడడం వల్ల మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తాయి. Business oil, money oil, job oil అంటే ధనాకర్షణ, జనాకర్షణ ఇవి కాకుండా కూడా ఉద్యోగ ఆకర్షణ ఇచ్చేటువంటి ఆయిల్స్ కానీ, షట్చక్రాల ఆయిల్స్ అన్ని ఇవన్నీ కూడా చెప్పాను. అవి మీరు వాడటం వల్ల అద్భుతమైన రిజల్ట్, అంటే సులభంగా మీరు ముందుకు ఎదగగలిగేటువంటి సూచనలు కలిగించేటువంటి మార్గాన్ని చూపిస్తున్నాం మీకు. ప్రతి రాశికి చివరిలో పరిహారాలు చెప్పిన తర్వాత ఇంకా అద్భుత ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం కోసం మన ప్రేక్షకులకు ఒక ప్రక్రియను తీసుకొచ్చాం. దానిలో ఆయిల్ సంబంధించినటువంటి ఆయిల్స్, ఈ ఆయిల్స్ ఎలా ఉంటాయంటే, శని మీకు బాగలేకపోయినా ఈ శనికి సంబంధించినటువంటి ఆయిల్ని మీరు రాసుకోవడం వల్ల శని యొక్క ప్రభావం మీ మీద తగ్గుతుంది. అలాగే గురువు గురువు బాగలేకపోతే గురువుకి సంబంధించిన ఆయిల్ రాసుకోవడం వల్ల గురువు యొక్క ప్రభావం అద్భుతంగా ఉంటుంది మీ మీద. రాహు కేతుల ప్రభావం మీద ఎక్కువగా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. అవి రాసుకోవడం వల్ల వాటి ఉధృతం తగ్గుతుంది, మీకు ఫలితాలను మంచి ఇస్తాడు. అయితే తొమ్మిది గ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయి. అలాగే షట్ చక్రాలు, బాడీలో ఉన్నటువంటి ఏడు చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మనకు ఉంటాయి. ఏ చక్రం అయితే మన బాడీలో ఇబ్బంది పెడుతుందో దానికి సంబంధించినటువంటి రోగాలన్నీ మనకి రావడం తటస్థిస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన ఆయిల్స్ మనం రాసుకోవడం వల్ల ఆ గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. అలాగే బాగా చదువుకొని ఉద్యోగం లేకుండా ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కోసం ఒక ఆయిల్ ఉంది. అలాగే బిజినెస్లో దెబ్బతింటున్నారా, ఇబ్బంది పడుతున్నారా, ఆ బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. బిజినెస్లో అద్భుతమైన రేంజ్కి తీసుకెళ్తాయి. అలాగే బిజినెస్, జాబు ఈ రెండు అయిపోయినాక ధనాకర్షణ, అంటే జనాకర్షణ అయిపోయింది, ధనాకర్షణ. ధనం ఎక్కడి నుంచి మీకన్నా రావాల్సిన బాకీలు కానీ మీకు ధనం వచ్చేటువంటి యోగం కలిగిస్తుంది ఈ ధనాకర్షణ. ధనాకర్షణ, జనాకర్షణ అద్భుతంగా మీకు పనిచేస్తుంది. మీరు పనిచేసిన తర్వాతనే పది మందికి చెప్పగలుగుతారు. తక్కువ రేట్లో ఉంటాయి, నన్ను కాంటాక్ట్ చేయండి. ఇవి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆర్థిక పరంగా మిమ్మల్ని ఎదుగుదలకి చాలా ఉపయోగపడతాయి. సర్వే జనా సుఖినో భవంతు.